నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జన్మదిన వేడుకల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచయిత డాక్టర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం కల్పించిన హక్కులు ప్రజలకు తెలుస్తూనే తత్వం వస్తుందని కొప్పుల గ్రామంలో అధ్యక్షులు గుర్రం రవీందర్, పుచ్చ రాజమౌళి ఫౌండేషన్ మామిడి రవి, మామిడి భాస్కర్ కార్యదర్శి కుమ్మరి రాజయ్య, ఉపాధ్యక్షులు పుచ్చ సమ్మయ్య, ఉపాధ్యక్షులు కుమ్మరి కుమారస్వామి, సహాయ కార్యదర్శి గుర్రం సుధాకర్, సహాయ కార్యదర్శి మామిడి రమేష్, కోశాధికారి మామిడి విజయ్ యూత్ గ్రామ కమిటీ అధ్యక్షులు మామిడి తిరుపతి, ఎమ్మార్పీఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులు మరియు రామన్ కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు అడ్వకేట్ కలిసి జన్మదిన వేడుకలు యువజన సంఘం నాయకులు ఘనంగా జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వంగాల నారాయణ రెడ్డి గారిని మాలతో సత్క మాజీ ఎంపీటీ
మాజీ సర్పంచ్ సామల మధుసూదన్ గారిని,
నీ దగ్గర లేదా? పేరేమన్నా ఉన్నదా అని.
మాజీ ఎంపీటీసీ బగ్గి రమేష్ గారిని, గ్రామ శాఖ బీఆర్ఎస్ పార్టీ
జస్ట్ అది
మాజీ ఎంపీటీసీ గుమ్మల లక్ష్మలతో సత్కరించాల్సిందిగా కమిటీ తరఫున కోరుచున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు కలకొండ శంకర్ గారిని,
చేస్తుంది అన్న ఇక సార్ అన్నాడు కదా.
జై భీమ్! కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్!
కొనసాగిద్దాం.
జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జై భీమ్!
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. జై భీమ్.
అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మామిడి విజయ్ గారిని, ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మామిడి తిరుపతి గారిని, కుమారస్వామి మామి
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మామిడి సురేష్ టీచర్, మామిడి సురేష్ ఇంకో టీచర్, మామిడి సంతోష్ పంచాయత్ ప్రవీణ్ అడ్వకేట్, మామిడి చిరంజీవి అడ్వకేట్, కుమ్మరి జగన్, మామిడి కిరణ్, మామిడి భద్రయ్య, కనకం వెంకన్న, మామిడి మామిడి శ్రీనివాస్, మామిడి అశోక్, మామిడి మహేష్, మామిడి హరీష్, కుమ్మరి తిరుపతి, మామిడి శ్రీరామ్, శ్రీరాముల ప్రవీణ్, మామిడి తిరుపతి, మామిడి చంద్రమౌళి, మామిడి విజయ్, మామిడి విజయ్ అంబేద్కర్ యువజన అధ్యక్షులు జరుగురు మహేందర్ మేస్త్రి. నిర్మాణాన్ని మనకు అందించినటువంటి జలుగురి మహేందర్ గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. రాజక్కపల్లె కారబారు గౌరవనీయులు వెంకన్న గారిని పూలమాల వేయాల్సిందిగా మనవి చేస్తాము. అలాగే వికల్ మామిడి శంకర్ జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్. సామాజిక వర్గాల ఐక్యత, సామాజిక వర్గాల ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
చిన్న పిల్లలు పెట్టండి ఫస్ట్, చిన్న పిల్లలు పెట్టండి.
అంబేద్కర్ యూత్ సంఘం తరపున
పిల్లలు పెట్టండి, ఇద్దరు పెట్టండి మీరు. చిన్న ఇద్దరు పిల్లలు పెట్టండి, చిన్న ఇద్దరు పిల్లలు పెట్టండి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఆ లోగల ఆగరా. లోగలు తెచ్చుకో వాళ్ళకి నిలబడిపోయాయి వాళ్ళకి ఎందుకు ఆగు.
వర్గాల ఐక్యత, సామాజిక వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జరుగు, తీసుకో. అందరు నచ్చుతారు.
సన్మానించాల్సిందిగా మధుసూదన్ గారిని కోరుతున్నాం. ఉపాధ్యక్షులు కుమార్ రాజయ్య గారు,
సీనన్
కార్యదర్శి మామిడి భాస్కర్ గారు, కార్యదర్శి రామన్ స్కూల్ విద్యార్థి.
ఓకే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. సీనన్
కార్యదర్శి మామిడి భాస్కర్ గారు,
సీనన్ చూడే.
కార్యదర్శి మామిడి భాస్కర్ గారు,
అన్నా అన్నా జరా.
రామన్ స్కూల్ విద్యార్థిని విద్యార్థి.
ఒక్క నిమిషం.
అన్న, ఈ కమిటీ అంతా ఫోటో.